భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు. మండల ప్రజలు, రైతాంగం ఈ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి. మండల తహసీల్దార్ శ్రీమతి అసురు ఉన్నీసా బేగం. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామ సచివాలయం రెవెన్యూ సదస్సు కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బెల్లంకొండ మండలం తహసీల్దార్ శ్రీమతి అసురు ఉన్నీసా బేగం పాల్గొని రైతుల దగ్గర నుండి పలు సంబంధిత సమస్యలపై అర్జీలు స్వీకరించారు. బెల్లంకొండ రెవెన్యూ విలేజ్ అధికారి <clears throat> D Venkaiah, సర్వేయర్లు వీటిపై విచారించి రిపోర్టు అందజేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, బెల్లంకొండ మండలంలోని ఈ నెల 6వ తారీఖు నుండి జనవరి 3వ తారీఖు వరకు ఆయా గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు తప్పనిసరిగా రెవెన్యూ సదస్సులకు హాజరై తమ తమ భూ సమస్యలను పరిష్కరించుకోవాలని ఈ సందర్భంగా ఆమె మండల ప్రజలను, రైతులను కోరారు. రెవెన్యూ సదస్సుల జాబితాను ఈ సందర్భంగా ఆమె విడుదల చేశారు. ప్రభుత్వం చేపట్టిన ఈ రెవెన్యూ సదస్సులను ప్రజలు, రైతాంగం సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరారు. అదేవిధంగా డాక్టర్ are Srinivas, ప్రభుత్వ ఆయుష్ వైద్య అధికారి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు సందర్భంగా ప్రతి గ్రామ పంచాయతీ నందు దేశ్ కా ప్రకృతి పరిరక్షణ్ పైన అవగాహన మరియు వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. నాగిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ నందు దేశ్ కా ప్రకృతి పరిరక్షణ్ మరియు వైద్య శిబిరం అనంతరం ప్రభుత్వ ఆయుష్ డాక్టర్ రచ్చా శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారతదేశ పౌరులందరికీ ఈ యాప్ ఒక నెల రోజుల వరకు, అనగా 26 నవంబర్ నుండి 25 డిసెంబర్ వరకు అందుబాటులో ఉంటుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ యాప్ ద్వారా ప్రతి పౌరుని యొక్క శారీరక మరియు మానసిక మరియు ఆరోగ్యం యొక్క సమాచారం పొందుపరిచి ఉంటుందన్నారు. ఈ అవకాశం ప్రతి పౌరుడు ఆయుష్ డిపార్ట్మెంట్ ఆయుర్వేద వైద్యుల వద్ద నమోదు చేయించుకోవాలని సూచించారు. ఈ ప్రక్రియ ఒక వ్యక్తికి కనీసం 15 నిమిషాలు సమయం పడుతుందన్నారు. ఈ యాప్ నందు ఇటువంటి సమాచారం ఉండటం వలన ప్రతి పౌరుని యొక్క ప్రకృతిని అనుసరించి వారు పాటించవలసిన దినచర్య మరియు ఋతుచర్య, వారి రిజిస్టర్ ఫోన్ నంబర్లకు సమాచారం ప్రభుత్వం ద్వారా ఎప్పటికప్పుడు మెసేజ్ల రూపంలో పంపడం జరుగుతుందన్నారు. అక్కడి వారందరికీ ప్రకృతి పరీక్ష యాప్ డౌన్లోడ్ చేయించి వారి యొక్క ప్రకృతి రిజిస్టర్ చేసి వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ సదుపాయం వినియోగించుకోవాలని కోరారు.
ముందుగా ప్రతిజ్ఞ చేయించి ఆ తదుపరి వైద్య శిబిరం నిర్వహించి సీజనల్ వ్యాధులు, వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఆయుష్ మందులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ శ్రీమతి అశ్ర ఉన్నిసా బేగం, గ్రామ కార్యదర్శి వసంతరావు, వెంకయ్య, గ్రామ పెద్దలు వెన్న సీతారామరెడ్డి, వెన్న రామరెడ్డి, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు బద్దూరి వీరారెడ్డి, యువజన నాయకులు బద్దూరి కృష్ణారెడ్డి, వెంకట్రెడ్డి, దుగ్గి కృపారావు పాల్గొని పలు సమస్యలపై పత్రాలు ఎంఆర్ఓ అందించారు. అదేవిధంగా మందులను పంపిణీ చేయడం జరిగింది. ఏఎన్ఎం ఆశా కోటేశ్వరి, వెంకట్రామయ్య, ఆయుర్వేద శాఖ సిబ్బంది, కోటేశ్వరమ్మ, యోగా టీచర్ తదితరులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.